తక్కువ ఏంటో మూట విప్పుతున్నావు ఏంటిది అది అనుకుంటున్నారా? ఏం లేదండి, చికెను అందరూ పండగ రోజు తింటే మేము మాత్రం పండగ వెళ్ళిన మరుసటి రోజు తింటామని ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పా కదండి. ఇంకా మా వారైతే పొద్దున్నే బయటికి వెళ్ళిపోయారు. ఏనుంటే మాత్రం మాకు చికెన్ తోటి మటన్ తోటి చేపలతోటి సంబంధం లేదు, ఆయనే వెళ్ళి తీసుకొచ్చేవాడు. ఇంకా లేడు కాబట్టి మేమే షాప్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ టైం చికెన్ అయితే తీసుకొచ్చుకున్నాము. ఇంకా చికెన్ తీసుకొచ్చిన తర్వాత ఇందులోనే కొంచెం అయితే బిర్యానీ చేద్దామని చెప్పి కొంచెం తీసి కొంచెం అయితే కర్రీ అయితే చేస్తున్నాను. నా ప్రాసెస్లోనైతే ఇలానైతే చేసుకుంటాను. ఇంకా మా వారు కనుక ఉన్నారంటే ఆయనకి గ్రేవ్ కావాలి, లేడు కాబట్టి ఇంక ఇలా నేనైతే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు కట్ చేసి ఫ్రై అయిన తర్వాత ఇలా కడుక్కున్న చికెన్ అయితే వేసుకొని చికెన్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం కారం అయితే వేసుకొని వాటర్ అయితే పోసుకోవాలి. ఇంక ఇవన్నీ కొంచెం ఉడికిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా ధనియాల పొడి, గరం మసాలా అయితే వేసుకోవాలి. ఈరోజు పండగ కాటన ఏ షాప్లో పెట్టిన కొత్తిమీర పుదీనా అయితే లేదు. ఇంక ఇలా విడిగా అయితే చేసేసాను. ఇంకా బిర్యానీ ప్రాసెస్ నెక్స్ట్ వీడియోలో వచ్చింది, నేను ఎలా చేసుకున్నా ఏందనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.